కోహెడ దగ్గర చతుర్ముఖ hanuman. మన కోహెడ కోహెడ అంటే ఔటర్ రింగ్ రోడ్ నుంచి లోపలికి వస్తే ఒక నాలుగు కిలోమీటర్లు ఉంటుంది, ఐదు కిలోమీటర్లు ఉంటుంది అంటారు. సో hanuman టెంపుల్ కింద ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే చతుర్ముఖ hanuman విగ్రహం ఉంటుంది. ఇక్కడికి చాలామంది అయితే భక్తులు వస్తూ ఉంటారు telangana వ్యాప్తంగా. మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు చూస్తున్నాం చతుర్ముఖ hanuman. ఇక్కడ మనం చూసినట్టయితే hanuman ఇక్కడ మన కోతి రూపంలో ఉన్న hanuman కూడా కూర్చొని ఉన్నారు, చూ చూడొచ్చు. చతుర్ముఖ hanuman, ఇది చతుర్ముఖ hanuman అంటే ఈ ఇక్కడికైతే వస్తారు అందరూ. కనిపించింది కదా, నలుగురు అంటే ఒకేసారి మనకు నలుగురు హనుమాన్లు అయితే ఉంటారు ఇక్కడ. నాలుగు విగ్రహాలు అయితే ఉంటాయి హనుమాన్వి. సో చాలా ఫేమస్ అని కూడా అంటారు ఇక్కడికి. ఇక్కడికి వచ్చి దర్శించుకున్న వాళ్ళకు అంత మంచి జరుగుతుందని కూడా చాలా నమ్మకం కూడా ఉంటుంది. సో ఇది కోహెడ గుట్ట, కోహెడ గుట్ట మీద hanuman టెంపుల్ ఇది. ఇక్కడ hanuman టెంపుల్ నుంచి అయితే మనకు కనిపిస్తుంది కదా, hanuman టెంపుల్ పది ఎదురుగానే ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మనకు కోతి, మనం చూస్తున్నాం కదా, కోతిని కూడా ఇక్కడ తిరుగుతున్నాయి. సో మనకు ఇక్కడ అయితే జనాలు అయితే కూడా చాలా మంది వచ్చి, చిన్న కోతి కనిపిస్తుంది కదా దానిపైన, అది కూడా బాగా ఆడుకుంటుంది. ఇదైతే బాగా తిరుగుతా ఉంది. ఇందాక ఇక్కడ మన hanuman పైన అయితే కూర్చొని ఉంటే అక్కడికి వెళ్తుంది. సో మనకి ఈరోజు అయితే చతుర్ముఖ hanuman అయితే చూపించడం జరుగుతుంది. అక్కడైతే చూసినట్టయితే చాలా మంది భక్తులు కూడా రావడం జరిగింది. భక్తులు అయితే చాలా మంది వచ్చి ఇక్కడ దర్శించుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ నుంచి వ్యూ కూడా ఒకసారి చూద్దాం మనం. వ్యూ కూడా చాలా అద్భుతంగా ఉంది అంటారు చాలా మంది. సో పాయింట్ ఆఫ్ వ్యూ మన hanuman చతుర్ముఖ hanuman దగ్గర నుంచి పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఇటు రైట్ వైపు చూస్తేనేమో Sanghi temple and Ramoji film city కనిపిస్తుంది. ఇక్కడ side Ramoji film city and Sanghi temple అయితే ఇటు రైట్ కనిపిస్తుంది. అండ్ వేలాది ఎకరాలు కూడా చాలా రియల్ ఎస్టేట్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ చూడొచ్చు, చిన్న గుండం లాగా ఉంది. ఇందాక ఇక్కడే నీళ్ళు తాగింది. మనం చూస్తున్నాం కదా, రామోజీ ఫిలిం సిటీ కూడా ఇక్కడ నుంచి చాలా లాంగ్లో ఉంది. అదైతే పాయింట్ ఆఫ్ వ్యూలో కనిపిస్తుంది. ఇక్కడైతే మనం ఇక్కడ మళ్ళీ చతుర్ముఖ నుంచి ఇటువైపు చూస్తే అది కనిపించింది. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తే ఊర్లు కనిపిస్తున్నాయి అన్ని. అది ఊర్లు వచ్చేసి మన కోహెడ అంటే మనం పైకి వస్తాం కదా, ఆ దారి అది, ఆ దారి ఇది. అండ్ హనుమాన్కి ఇటువైపు సైడ్ చూస్తేనేమో ఇక్కడ సైడ్ మన హైదరాబాద్కి వెళ్ళే దారి ఇది. ఇది ఉంది కదా, ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా O R R, O R R outer ring road మధ్యలో ఉంది. ఈ గుట్టలు గిట్ల ఇవన్నీ ఉన్నాయి. ఈ సగ భాగం అయితే మన రామోజీ ఫిలిం సిటీకి సంబంధించిన గుట్టలే. ఇంకా ఇవన్నీ అడవులుగా ఉండే, ఇప్పుడు ఈ మధ్య అన్నీ రియల్ ఎస్టేట్ అవుతున్నాయి. అండ్ ఇక్కడ కంపెనీస్ కూడా వస్తున్నాయి అనేసి అన్నారు Telangana వ్యాప్తంగా. సో మనమైతే ఇక్కడికైతే రావడం జరిగింది. ఇక్కడైతే చాలా అద్భుతమైన ప్లేస్లు అయితే ఉండడం జరిగింది. చూస్తున్నారు కదా, అప్పుడు అవుటర్ రింగ్ రోడ్ అయితే కనిపిస్తుంది. దీని నుంచి అవుటర్ రింగ్ రోడ్ ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ చూస్తురుగా మన చతుర్ముఖ చతుర్ముఖ hanumanకి అంటే మనం పైకి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ అనమాట. లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఇటు side outer ring road, outer ring road నుంచి లెఫ్ట్ సైడ్ అంతా ఇది ఏంది హైదరాబాద్కి వెళ్ళేవే. హైదరాబాద్ కంటే హయత్ నగరు, పెద్ద అంబార్పేట ఈ రోడ్ అనమాట. ఇటు నుంచి ఇటు మళ్ళీ హైదరాబాద్లోకి వెళ్ళిపోతాం. అదే ఇటు సైడ్ చూసుకుంటే అంటే చతుర్ముఖ అంటే స్ట్రైట్గా చూసుకుంటే ఇటు విజయవాడ హైవే ఉంటుంది. ఇక్కడ సైడ్ ఏమో రామోజీ ఫిలిం సిటీ, అటు సైడ్ చూస్తేనేమో రైట్ సైడ్ది మన ఇది ఏమంటారు పైకి వచ్చే దారి ప్లస్ ఊర్లు. ఇది మళ్ళా నాగార్జున సాగర్కి వెళ్ళే రింగ్ రోడ్ ఉంటుంది కదా, అటువైపు వెళ్తాం ఇటు నుంచి. సో ఈరోజు అయితే మనం ఇక్కడ ఇక్కడ రావడం జరిగింది. ఫుల్ మీకైతే వీడియో చేయడం జరిగింది. ఒకసారి చూడొచ్చు మళ్ళీ చతుర్ముఖ రామ రామ అని పాడుతున్న hanumanji, చతుర్ముఖ hanumanji, చతుర్ముఖ hanuman అయితే మీరు ఎక్కడ అయితే చూసి ఉండారని నేను అనుకుంటున్నాను. ఎక్కడైనా చూసి ఉంటే ఇట్లా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇది Telangana వ్యాప్తంగా నేను ఇక్కడ చూడలేదు అనుకుంటున్నాను. అండ్ ఆంధ్రప్రదేశ్ అండ్ India లో కూడా చూడలేదేమో నేనైతే. మీరు ఎక్కడైనా చూసి ఉంటే ఇట్లా మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఒక పెద్ద కొండ ఉంది. ఈ కొండ పైన విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది చతుర్ముఖ హనుమాన్ది. సో ఇక్కడికైతే భక్తులు చాలా మంది అయితే అందరు వస్తూ ఉంటారు. అండ్ hanuman టెంపుల్, రాములవారి టెంపుల్ ఇక్కడ ప్రతిష్టాపించడం జరిగింది. సో ముఖ్యంగా వచ్చే భక్తులు చతుర్ముఖ హనుమాన్ని దర్శించుకోవడానికి వస్తారు. ఎందుకంటే ఇలాంటి దర్శనం ఎక్కడ జరగదు. చూస్తున్నారు కదా, పాయింట్ ఆఫ్ వ్యూ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడికి వస్తే పీస్ఫుల్ మైండ్, చాలా శాంతియుతంగా ఉంటుంది. ఇక్కడనైతే చాలా శాంతియుతంగా అయితే మనకి మాకైతే అనిపిస్తుంది. మీకు కూడా ఏమనిపిస్తుందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.
ఈ వీడియోని చూసిన వాళ్ళైతే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి. మన Telangana అండ్ భారతదేశ వ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కొలిచేటువంటి hanuman తెలుసు కదా ఎంత శక్తివంతుడో. మన శక్తివంతమైన hanumanji గురించి మనమైతే వీడియో తీయడం జరిగింది. మన Telanganaలో కోహెడలో ఈ గుట్ట పైన ఎలా ఉంటాడు, ఎలా ఉంది అనేసి మనము అయితే చాలా మంది దగ్గర తెలుసుకొని తెలుసుకొని ఇక్కడికైతే రావడం జరిగింది. సో మనమైతే ఈరోజు ఇక్కడికి వచ్చేసి hanumanji ఇది అయితే వీడియో అయితే తీయడం జరిగింది. మీరందరూ మాత్రం మర్చిపోకుండా మీకు hanumanjiది అంటే చతుర్ముఖ hanumanjiని దర్శించుకున్న తర్వాత మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి, పది మందికి చెప్పండి. అండ్ ఇంకోటి, చుట్టుపక్కల హైదరాబాద్ చుట్టుపక్కల ఉంటే ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా, అంటే ఉదయం పూటనే వస్తే ఇంకా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఉదయం పూట వస్తే మంగళవారం శనివారం మాత్రం చాలామంది భక్తులు వస్తారు. వచ్చి మంచి దర్శనం చేసుకొని కాసేపు కూర్చొని మళ్ళీ మధ్యాహ్నం కల్లా మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, పీస్ఫుల్ మైండ్ అయితే ఉంటుంది ఇక్కడికి వస్తే. సో మనమైతే ఈరోజు ఇక్కడ పంచముఖ hanuman దగ్గరికి అయితే వచ్చి మీ అందరికీ వీడియోని తీసి చూపించడం జరిగింది. మన Telangana వ్యాప్తంగా మీరైతే మీకైతే ఈ పంచముఖ విగ్రహం అయితే చూపించడం జరిగింది. మర్చిపోకండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మీకు అంతా మంచి జరుగుతుంది. hanumanjiని మొక్కిన వాళ్ళందరికీ Telangana హిందువులు అండ్ భారతదేశ హిందువులు మర్చిపోకుండా ఈ వీడియోని మాత్రం లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మీరు హిందువులైతే మీకు అంత మంచి జరుగుతుంది.